వేణుగోపాలరావు, నేను మన షెడ్యూల్ కులాల్లో పనిచేస్తున్నాను. నేను అనేక ఎస్సీ కులాల్లో పనిచేయడం జరిగింది. గతంలో ఎస్సీ కులం అంటే అందరూ ఐక్యంగా ఉండేవాళ్ళమే. మాల మాదిగలతో పాటు 55 ఉప కులాలు కూడా ఉండేవి. అందరు కూడా కలిసి ఉండాం. కాకపోతే మన మందకృష్ణ మాదిగ గారు వర్గీకరణ ద్వారా మాల మాదిగను విడగొట్టాలని చూస్తున్నారు. మరి దీని ద్వారా సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చిందంటే వర్గీకరణ జరగవలసింది అని రాష్ట్రాలకు అప్పచెప్పింది. మేము రాష్ట్రంకి ఏం చెప్తున్నామంటే ఏ ప్రభుత్వం కూడా మేము కోరుకున్నది ఒకటే, మాలో ఐక్యత ఉండాలని కోరుకున్నాం. ఎందుకంటే మేము అంటరాని జాతికి ఎన్నో ఎన్నో సంవత్సరాలు, వేల సంవత్సరాలు మేము భరిస్తూ వచ్చాం. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరినీ కలిపి, ఎస్సీ కులాలు అందరినీ కలిపి షెడ్యూల్ కులాలు ఏర్పాటు చేసి మనకి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిజర్వేషన్ ఫలాలు ప్రతి ఒక్కరు అందుకోవాలి. మాలైనా, మాదిగైనా, రెల్లైనా ఎవరైనా అందుకోవాలి. దాన్ని చెడగొట్టకుండా మందకృష్ణ గారిని మేము కోరుతున్నాం. మందకృష్ణ గారికి ఒకే మాట చెప్తున్నాం, అన్న, మాల మాదిగలు ఎప్పుడు కూడా అన్నదమ్ములు లాంటి వాళ్ళమే. మమ్మల్ని ఎప్పుడు కూడా విడదీయడానికి ప్రయత్నించుకో నీ స్వార్థం కోసం. మరి ఈరోజు ఏం చేస్తున్నామంటే చలో విశాఖ అని పిలుపునిచ్చాం. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగబోయే 8వ తారీఖున, డిసెంబర్ 8వ తారీఖున మరి విశాఖపట్నం గురజాడ కళాక్షేత్రంలోనే 5,000 నుంచి 10,000 మంది వరకు జనాభా వస్తుంది. సముద్ర కెరటాలు అయితే ఎలాగైతే లెగుస్తాయో అలాగే మాలల ఉద్యమం కూడా ఆ విధంగా రేపు 8వ తారీఖు మీరు చూస్తారు. అది చూసైనా సరే వర్గీకరణ మీరు అందరూ కూడా.